నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మున్సిపల్ ఎన్నికల నగారా మోగిన నేపథ్యంలో పార్టీ ప్రచార పర్వానికి ఆయన ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ పర్యటనలో భాగంగా రెండు వందల కోట్ల వ్యయంతో నిర్మించనున్న young India integrated residential schools కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను పంపిణీ చేసి భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. మున్సిపల్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొత్త హామీల కంటే గత రెండేళ్ల అభివృద్ధిపైనే సీఎం ప్రధానంగా ప్రసంగించనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
Nalgonda జిల్లా మిర్యాలగూడలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మున్సిపల్ ఎన్నికల నగారా మోగిన నేపథ్యంలో పార్టీ ప్రచార పర్వానికి ఆయన ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ పర్యటనలో భాగంగా రెండు వందల కోట్ల వ్యయంతో నిర్మించనున్న young India integrated residential schools కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను పంపిణీ చేసి భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, మిర్యాలగూడలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఎన్ని గంటలకు వచ్చే అవకాశం ఉంది? ఈ పర్యటనకి ఏ ఏ ఏర్పాట్లు చేశారు? డీటెయిల్స్ ఇవ్వండి.
Good afternoon Sasirekha. ఇక నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి సర్వం ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మధ్యాహ్నం రెండున్నర గంటలకు హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ ద్వారా మిర్యాలగూడకు రేవంత్ రెడ్డి చేరుకుంటారు. ఆ తర్వాత ఇక మూడున్నర గంటల వరకు స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన నిర్వహిస్తారు. సభా ప్రాంగణం గూడూరు రోడ్ లో ఉన్నటువంటి ఆర్టీ ఆఫీస్ పక్కన ఏర్పాటు చేశారు. మొత్తం నలభై వేల మంది అక్కడ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలంతా కూడా ఈ సభకు హాజరయ్యే అవకాశం ఉండడంతో పోలీసులు పదిహేను వందల మంది భారీగా బందోబస్తు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత మరొక మారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లా నుంచి ఎన్నికల ప్రచారానికి మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పట్టు సాధించే దిశగా ఇక ఈ సభ ఉండబోతుందంటూ ఇక్కడ కాంగ్రెస్ శ్రేణుల ఉత్సాహం అయితే నిండుకుంటుందని చెప్పొచ్చు. ఇక మరొక వైపు ఇటు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు అన్నిటికీ కూడా జోష్ వచ్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుందంటూ కాంగ్రెస్ శ్రేణులు అయితే ఇక భారీగా జన సమీకరణ కూడా చేస్తున్నాయి. ఈ సభకు uttam Kumar Reddy మంత్రితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అదేవిధంగా ఇక స్థానిక ప్రజాప్రతినిధులంతా కూడా హాజరయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి వరాల జల్లు మిర్యాలగూడలో కురిపిస్తారు అనే కోణంలో అయితే ఉత్కంఠగా ఆ ప్రాంత ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. గతంలో దేవరకొండ సభలో ఇచ్చిన హామీలు కావచ్చు, అదేవిధంగా ఇటు సూర్యాపేట నియోజకవర్గ నియోజకవర్గానికి సంబంధించి ఒకసారి మంత్రి హాజరైన నేపథ్యంలో కూడా ఇచ్చిన హామీలపై కూడా ఇక అదేవిధంగా అలాంటి హామీలు ఇక్కడ కూడా ఇస్తారు. అదేవిధంగా వెయ్యి కోట్ల వరకు కూడా నిధులను ఇక ఇప్పటి వరకు అఫీషియల్ గా కూడా ప్రకటించి కూడా దానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన.
For the updates Venkatareddy.